BRS కార్యకర్తలను ఉత్తేజపరచడానికే కేసీఆర్ సమావేశాలు పెడుతున్నారు. కానీ వాటితో ఒరిగేదేమీ లేదని భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి విమర్శించారు. కాంగ్రెస్ గ్రాఫ్ పడిపోయిందంటున్న కేసీఆర్కు చిత్తశుద్ధి ఉంటే అసెంబ్లీ సమావేశాలకు రావాలన్నారు. ప్రస్తుతం BRSను ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరన్నారు.
కేసీఆర్ గారు మొన్న ఏదో ఫామ్ హౌస్ లో వచ్చి మాట్లాడారు. ఈ రోజు మళ్ళీ ఏదో పార్టీ ఆఫీస్కి వచ్చి కాంగ్రెస్ పార్టీ గ్రాఫ్ పడిపోయింది, బీఆర్ఎస్ పార్టీ గురించి పార్లమెంట్ ఎన్నికల ముందు కొంతమంది బీఆర్ఎస్ నాయకులే చెడుగా మాట్లాడటం వల్ల నష్టం జరిగిందని, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ గ్రాఫ్ పడిపోయింది, బై ఎన్నికలు వస్తాయి, మళ్ళీ మేము గెలుస్తామని చెప్పి మీరు మీ కార్యకర్తలను ఉత్తేజపరచడానికి ఏదో చెప్పినట్టుగా ఉంది తప్ప మీకు అసలు చిత్తశుద్ధే లేదు. ప్రజాస్వామ్యంలో మిమ్మల్ని ఒక అపోజిషన్ లీడర్ గా ఎన్నుకుంటే మీరు రోజు అసెంబ్లీకి ఇక్కడ ప్రభుత్వం చేస్తున్నటువంటి పనులను ఒక పెద్ద మనిషిగా, ఒక అపోజిషన్ లీడర్ గా ప్రజల సమస్యల మీద చర్చించాల్సింది పోయి అప్పుడప్పుడు వచ్చి కార్యకర్తలను ఉత్తేజపరిచేటువంటి కార్యక్రమము చేస్తుర్రు. దానివల్ల ఏం అరిగేది లేదు, ఒరిగేది లేదు. మీరు దయచేసి అసెంబ్లీకి రావాలని కోరుకుంటున్నాం.